News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు నియర్ హిందూపూర్ బెంగళూరు బాగేపల్లి వెళ్ళేటువంటి దారిలో ఉన్నాము. మనం మద్దిలేరు వాగు బ్రిడ్జి దగ్గర ఉన్నామండి. మరి ఈ న్యూస్ ఎఫెక్ట్ మనం గతంలో ఈ ప్రాంతంలో మనము ఈడ డస్ట్ డంపింగ్ యార్డ్ కదిరి మున్సిపాలిటీకి సంబంధించి డంపింగ్ యార్డ్ అంటే చెత్తది కదిరి ప్రాంతం నుండి వచ్చేటువంటి చెత్త వాహనాలు ఏవైతే ఉంటాయో ఆ వాహనాలు హెవీ వెహికల్ వేసుకొని పోయేటువంటి డంపింగ్ అనేటువంటిది ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి దానిలో భాగంగా మరి ఇక్కడ డంపింగ్కి సంబంధించి ఇక్కడ వాళ్ళైతే మున్సిపాలిటీ వర్కర్స్ పాపము ఆఫీసర్స్ వాళ్ళంతా అయితే వాళ్ళ క్రమబద్ధీకరణ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తుంటారు. మరి కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి మనము ముఖ్యంగా ప్రజలం నివాసం ఉన్నటువంటి నివాసులము మనము ఇండ్లల్లో ఉన్నటువంటి షాపుల్లో వచ్చేటువంటి అంగళ్ళల్లో వచ్చేటువంటి ఇతరితర వస్తువులు ఏవైతే చెడు వస్తువులు ఉంటాయో అవన్నీ తీసుకొచ్చి ఈ ప్రాంతం అంతా కూడా వేసేటువంటిది గతంలో మనం చూపించాం. మరి ఇక్కడ డంపింగ్ యార్డ్ డంపింగ్ డస్ట్ది పెట్టినా కూడా అంతా కూడా బయట వేసేసేటువంటిది మనం గతంలో అంతా చూసాము. మరి ఇటువైపు వచ్చేటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహ స్వామి దర్శనానికి వచ్చేటువంటి యాత్రికులు అయితేనేమి, భక్తాదులు అయితేనేమి, మరి ఈ ప్రాంతం గుండా వెళ్ళేటువంటి వ్యక్తులు అయితేనేమి చాలా ఇబ్బందికరంగా వెళ్ళేటువంటి పరిస్థితులు. ఆ దుర్వాసన, మరి అక్కడ ఉన్నటువంటి ఆ డస్ట్కి సంబంధించినటువంటి చెత్త చెదారము, మరి ఇలాగా చాలా చాలా ఎనర్జీగా ఉండేటువంటిది. మరి దాన్నంతా మనం గుర్తెరిగే గతంలో ఈ ప్రాంతవాసులు అలాగే భక్తాదులు కూడా కొంతమంది ఈ ప్రాంతం గుండా వెళ్ళేకి చాలా అసౌకర్యంగా ఉందని చెప్పినటువంటిది. మరి దాని మీద మన ఈ న్యూస్ తరఫున కూడా మనము ఈ సమస్యని మనము ఆ మున్సిపాలిటీ శాఖ దృష్టికి తీసుకువెళ్ళాం. అదంతా గుర్తించినటువంటి మన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు మరి ఎనీ టైం ఇటువైపు వెళ్ళి వస్తుంటారు. బెంగళూరు తదితర ప్రాంతాలకు ఎయిర్పోర్ట్కి వెళ్ళాను అన్నగారు ఇటువైపు వెళ్తుంటారు. మరి ఇదంతా గుర్తెరిగి మన కదిరి గ్రీన్ కదిరిలో భాగంగా మొత్తం అంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది జేసీ జేసీబీలు పెట్టి మరి ఇక్కడ చూస్తున్నాం. ముందు మనం ఇటువైపు వచ్చేకి చాలా చాలా చెత్తగా చాలా చాలా ఇదిగా ఉండేటువంటిది, చాలా వరస్ట్గా ఉండేటువంటిది. మరీ ముఖ్యంగా శ్రీమద్ కాద్రి లక్ష్మీనరసింహస్వామి వారికి ఎంత ప్రతిష్టత ఉందో, విశిష్టత ఉందో అంతే ఈ మద్దిలేరు వాగు కూడా. నరసింహస్వామిని ఇతర ప్రాంతాల్లో మనం ఒకసారి చూస్తే మద్దిలేటి స్వామి అని పిలుస్తారు. అనంతపూర్ కావచ్చు, ముదిగుబ్బ కావచ్చు, ఇలాంటి వెళ్ళేటువంటి పరిస్థితి.
మరి ఈ మద్దిలేటి వాగుకు అంతే విశిష్టత ఉంటుంది. మరి ఈ మద్దేటి మద్దిలేటి వాగులో మొత్తం అంతా కూడా డస్ట్ అనేటువంటిది పేరుకుపోయి చెట్లు చెదారం అంతా వచ్చేసి మరి చాలా చాలా కూడా దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నటువంటిది. మరి దాన్ని గుర్తెరిగినటువంటి మన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు తక్షణమే మున్సిపాలిటీ వారితో చెప్పి మరి మద్దిలేరు వాగు అంతా కూడా బాగు చేపిస్తున్నటువంటిది మనం ఒకసారి చూడొచ్చు. మరి మున్సిపాలిటీలో ప్రథమంగా వర్కర్లు చాలా చాలా గొప్పగా పనిచేస్తున్నారు. ఎలాంటే మనం ఒకసారి బైపాస్ రోడ్డు కావచ్చు, అలాగే కదిరిలో ఇతర ఇతర ప్రాంతాల్లో కావచ్చు, గ్రీన్ కదిరిలో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం గైడెన్స్ ప్రకారము మొత్తం అంతా ఆ డస్ట్కు సంబంధించినటువంటి మురికి కాలువల్లో ఎన్నో ఏళ్ళ నుండి పేరుకుపోయినటువంటి ఆ డస్ట్ను అంతా పీకుతున్నటువంటి మున్సిపాలిటీ వర్కర్ని మన కదిరి ప్రజలు మా యూనిస్ తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. దాంతోపాటు స్టాఫు మరియు మున్సిపాలిటీ కమిషనర్ గారు కావచ్చు, చైర్పర్సన్ గారు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, దీనికంతా కూడా ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వము అలాగే మన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి మరొకసారి మనము కదిరి నియోజకవర్గ కదిరి ప్రాంత ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇటువంటి ఈ కదిరి గ్రీన్ కదిరిలో భాగంగా మొత్తం అంతా మద్దిలేటి వాగు కూడా బాగు అవుతుందని కదిరి ప్రజలంతా ఆశిస్తున్నారు. ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం పనులైతే వర్క్ అయితే జరుగుతున్నటువంటిది. మరి డస్ట్ అంతా ఇక్కడంతా ముందు ఉన్నటువంటిది ఇప్పుడు చాలా కొద్దిగా చూడ్డానికైనా నిలబడ్డానికైనా కూడా మనకి కొద్దిగా వెసులుబాటు ఉంది. మరి ఇదే గతంలో అయితే నిలబడ్డానికి కూడా ఇక్కడ దుర్వాసనతో అసలు తట్టుకోలేనటువంటి పరిస్థితులు. మరి ఇదంతా పనిచేస్తున్నటువంటి అందరికి కూడా అభినందిస్తున్నాం, ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి కదిరి స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ లో భాగంగా మన రాష్ట్రము, మన జిల్లా, మన ప్రాంతము, మన కదిరి మున్సిపాలిటీ కూడా బాగా అవుతుందని ఆశిస్తున్నాం.